అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అయితే మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇప్పుడైతే మానిటైజేషన్ అయిపోయింది, మంచిగా పిన్ వచ్చిన తర్వాత చాలా తక్కువ పోతున్నాయి వీడియోస్, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు ఇంత కష్టపడుతున్నాను కానీ ఫలితం అన్నది లేకోకుండా అయిపోతుంది, ఎందుకు వీడియోస్ ఇంత తక్కువ పోతున్నాయి అని చాలా బాధ అనిపిస్తుంది. మీరందరూ సపోర్ట్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేయండి. నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. అప్పుడు పోయినంత కూడా ఇప్పుడు ఎందుకు పోవట్లేదు, చాలా ఇంత డల్ అయిపోయింది, నేనేం చేస్తున్నాను అన్నది నాకు అర్థం కావట్లే. ఒకవేళ మీలో మీ మనసుకు అనిపిస్తే మేడం ఈ వీడియోస్ ఎందుకు ఇంకా ఏరేలాగా చేయొచ్చు కదా, కొత్తగా ఏమన్నా ఆలోచించి ట్రెండ్ అట్లా చేయొచ్చు కదా అని మీరు చెప్తే ఒకవేళ నేను అట్లానే ట్రై చేస్తాను. అంటే నేను ఇంట్లో ఉంటాను కాబట్టి ఈ వీడియోస్ తీస్తున్నాను. మనం ఒక్కసారి నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిఫిన్ ఏం చేశాను ఏంటి అన్నది కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇడ్లీ అయితే ఉడుకుతుంది చూడండి, ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇక్కడ ఒక టిప్ వేసాను, ఇది రెండోసారి ఇడ్లీ అయితే ఉడుకుతుంది. అన్నం కూడా వాళ్ళకి కదా, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పాలు పాలు కాగబెట్టేశాను. ఈ పిల్లలకి బాదం నానేసాను. నిన్న dry fruits video short video పెట్టాను కదా, అవన్నీ కొన్నానని. ఇక బాదం అయితే తీసి బాదం నానబెట్టాను. ఇడ్లీ ఒకటి ఒకసారి అయితే వేసాను చూడండి. ఇది బౌల్లోకి అయితే ఇట్లా తీసుకున్నాను. పప్పుచారు నైట్ అయితే పప్పుచారు చేసాము. ఇప్పుడు చట్నీకి ఇదే యూజ్ చేస్తాము. ఎందుకంటే బాగుంటుంది కదా, ఎప్పుడైనా చారులు చాలా బాగుంటాయి, అందుకే ఇదే వాడదామని అయితే అనుకున్నాను. ఇప్పుడు ఇదైతే ఇది వేసుకొని అయితే పిల్లలు తింటారు. ఇప్పుడు ఇక ఇటు వస్తే ఇవన్నీ మా పెద్ద బాబు అయితే బ్రష్ చేసుకుంటాడు. ఇక్కడ చూస్తున్నారు కదా వాతావరణం ఎలా ఉందో. ఇక బాబు అయితే రెడీ కావాలి కదా, తొందర తొందరగా అయితే రెడీ అయిదామని అయితే బయటికి అయితే వచ్చిండు. నేనైతే ఇక అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. మా జాంకాయలు పెద్ద జాంకాయలు అయితే వస్తున్నాయి ఇప్పుడు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అంటే మనకి ఎప్పుడైనా గుర్తు ఏం తెలుసా, జాంకాయలకి మంచి ఫలం అయితే ఉంటుందంట. అది ఏమంటారు దాన్ని, గర్భఫలంకి జాంకాయలకి సూచన అంట. ఎప్పుడైనా మనకి ఒక కళ వచ్చింది, జాంకాయల కళ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇది మంచి కళే అనుకోవాలి, ఎవరైనా చెడు కళ అయితే అనుకోవద్దు. మా ఇంట్లో ఈ చెట్టు మొలవటం కూడా నాకు కూడా హ్యాపీగా అనిపించింది. చిన్న చెట్టు కానుండి చూస్తున్నాను ఎంత పెద్దగా ఎదిగిందో ఇప్పుడు చెట్టు. జాంకాయలు రోజు మార్నింగ్ ఒకటి తిన్నా హెల్త్కి మంచిది, గుండెకి కూడా మంచిది. ఇక ఇప్పుడైతే ఇక రెడీ అయిపోయింది కదా, చూస్తున్నారు కదా మీరు, అయిపోయింది. రానా నా తొందరగా బ్రష్ చేసుకుందు.
ఇక్కడ గిన్నెలు అయితే ఉన్నాయి, ఒక్కొక్కటిగా తీసుకెళ్ళి బయట అయితే వేస్తాను. చాలా గిన్నెలు ఉన్నాయి ఈరోజు. ఎందుకు ఇన్ని ఉన్నాయంటే ఇక నైటు పప్పు చారు అవి చేయటం వల్ల ఎక్కువ పడ్డాయి. బీట్రూట్ రైస్ అయితే చేస్తున్నాను ఇప్పుడు. ఎప్పుడైనా పిల్లలకి బీట్రూట్ అయినా క్యారెట్ అయినా వాళ్ళు తినకపోతే ఇలా రైస్ చేసి పెట్టామంటే మంచిగా కంప్లీట్ చేసుకొని వస్తారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. పిల్లలకి ఇష్టంగా తినేటట్లే చూసుకోవాలి ఎప్పుడైనా మనం. శనగపప్పులు వేసాం కదా, ఇప్పుడు ఆనియన్స్ కూడా వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను. ఫ్రై చేసేటప్పుడు మంచిగా జాగ్రత్తగా ఎక్కువ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఎక్కువ ఫ్రై అయితే ఫ్రై అయితే మంచిగా పిల్లలు కూడా తింటారు కూడా, వాళ్ళకి ఇష్టంగా అనిపించింది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉండి తినలేకపోతారు. ఎండుమిరపకాయలు వేస్తున్నా స్పైసీ కోసం. ఇలా తాలింపు కొంచెం మగ్గాలి. ఇప్పుడే తాలింపు అయితే మగ్గింది. బీట్రూట్ అయితే వేస్తున్నాను. బీట్రూట్ ఇలా కలవదిప్పుకోవాలి, మగ్గనివ్వాలి. చాలాసేపు మగ్గితేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, మగ్గాలి. నేనైతే మా పిల్లలు ముగ్గురు కదా, ముగ్గురికి మూ తొమ్మిది అయితే నానేస్తాను బాదము. శనగలు ఇవి కూడా నానబెట్టి పెట్టడం వల్ల పిల్లల ఆరోగ్యం. శనగలు ఎప్పుడైనా ప శనగలను పెసలు రెండు నానేసామనుకో అవి కూడా పిల్లలకు పెడితే మంచిది. ఇక నేను కూడా అప్పుడు అంతే చేశాను. ఇప్పుడు మా ఇంట్లో కొద్దిగా పెసలు ఈ మధ్యన లేకపోవటం వల్ల చేయలేదు. రేపటి నుండి పెసలు కూడా నానేస్తాను. పెసలు తెచ్చాము. ఈ బాదం తిన్న తర్వాత ఎప్పుడైనా బాదం తిని ఒక గ్లాస్ పాలు అయితే మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఇక ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు వాళ్ళైతే కొద్దిగా బాదం తిని మంచిగా ఎగ్ తిని, ఉడకబెట్టిన ఎగ్ తిని పాలు తాగితే ఇంకా ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు.
బాదం వాళ్ళ కోసం కూడా పొట్టు తీసి పెట్టాను. ఇక వాళ్ళు లేచాక తింటారు ఇవి. మా బాబు అయితే టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను కదా, టిఫిన్కి ఇడ్లీ పెడుతున్నా.
ఎప్పుడైనా పిల్లలకి వాళ్ళకి నచ్చే విధంగా చేసి పెట్టాలి. ఇక ఇడ్లీలు దోశలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. అందుకే ఈ మధ్యన ఎక్కువ ఇడ్లీలు కూడా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా ఇడ్లీలు అయితే రెడీ చేశాను, చూస్తున్నారు కదా. ఇక అలానే బాదం కూడా నానేసి బాదం కూడా పెడుతున్నాను. మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. కాకపోతే ఈరోజు కొంచెం నేనే చూసుకోకుండా తీయటం వల్ల కొద్దిగా కింది కానీ ఇక్కడైతే ఆగుపడట్లేదు సరిగా, క్షమించండి ఒక్కసారికి. ఇంకా ఎట్లా చేస్తున్నాను ఏంటి అన్నది కూడా వీడియోలో చూడండి.
మా ఖుషికి ఎప్పుడైనా ఇడ్లీ అంటే ఇష్టం, చాలా ఇష్టము. అంతకన్నా ఎక్కువ దోశలు ఇంకా ఇష్టపడతా ఉంటాడు. ఈ చట్నీ అయితే బాగుంటుందిలే కానీ ఇక నేను తొందరగా ఇది ఈ పని అయితే అన్నట్లు ఎట్టా పప్పు మంచిగానే ఉంది, టేస్ట్ ఉంది, కందిపప్పు చేశాను. మంచిగా ఫ్రై అయిపోయాయి చూసారా, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం అంతా లైట్గా కారం వేసుకోవాలి. కారం వేసుకోవటం వల్ల కొంచెం స్పైసీగా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది అట్లా. సాల్ట్. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి.
క్యారెట్ అయినా బీట్రూట్ అయినా మా పిల్లలకి వాళ్ళ కోసం అయితే రెడీ చేస్తున్నాను.
రైస్ వేస్తా ఇప్పుడు.
బీట్రూట్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక మొత్తం అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఎలా చేస్తున్నాను ఏంటి మొత్తం చూడండి. చాలా టేస్టీ, చాలా బాగుంటుంది.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మార్నింగ్ పిల్లలు ఎప్పుడైనా కానీ వాళ్ళకి మంచిగా క్యారెట్, బీట్రూటు, పాలకూర, ఆకుకూరలు ఉంటాయి కదా, ఏదైనా కానీ ఇట్లా మనం రైస్ లాగా తయారు చేసి అయితే పిల్లలకి పెట్టవచ్చు. నేనైతే ఇదే ఎక్కువ నా వీడియోస్లో కూడా మీరైతే చూడండి. పిల్లలకి మార్నింగ్ హెల్దీ ఫుడ్ పెట్టాలని అయితే అనుకుంటాను ఎప్పుడైనా కానీ. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే పిల్లల కోసం ఏం చేస్తున్నాను ఏంటి అన్నది ఒక్కసారి వీడియోలలోకి వెళ్ళి చూడండి, ఏం చేస్తానో తెలిసిద్ది మీకు కూడా. ఇలా కలవ తిప్పుకోవాలి, మొత్తం కలిసేటట్టు, రైస్ అంతా కలిసేటట్టు ఇట్లా కలవ తిప్పుకోవాలి.
రైస్ అయితే కలపటం అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే కట్టేస్తా. చూసారా, ఏమన్నా రెడ్ కలర్లో అవపడుతుందా? అవపడట్లేదు కదా. ఇట్లుంటే పిల్లలు తింటారు, వాళ్ళకి తెలియని కూడా తెలియదు ఏం కర్రీ చేసామని కూడా. పిల్లలకైతే ఇప్పుడు రైస్ అయితే కట్టేస్తున్నాను. అమ్మా
మమ్మీ
ఏంటి
రీల్స్తో ఆడుకుంటాడు.
ఏంటది?
నీళ్ళు బెల్ల తిప్పుతాడు.
రాఖీ బ్రష్ చేసుకో, టైం అయింది, ఆటలు ఆడబాకు. మా చిన్నోడికి కొంచెం తక్కువే పెడతాను చిన్న బాక్స్లో, ఎందుకంటే ఆయన ఎక్కువ తినలేవాడు, చిన్న పిల్లగాడు కదా, ఎక్కువ తినలేవాడు.
నిన్న టీచర్ ఎయిట్ ఫార్టీకి రమ్మంది, నువ్వు ఎట్లా పెట్టి నీ ఇష్టం. నువ్వు తొందర రెడీ కావాలా?
బాక్స్ అయితే కట్టడం అయితే అయిపోయింది. బాక్స్ కట్టడం
ఎయిట్ ఫార్టీ, ఇంకా ట్వంటీ మినిట్స్ ఉంది టైము. నీ ఇష్టం, నేను పైకి రాని ఇయ్యాలా?
టైం ఎంత అయింది?
ఎయిట్ పద్దెనిమిది,
టైం అయిందిగా ఖుషి, టైం అయింది, తొందరగా వెళ్ళాలి.
ఎనిమిది పంతొమ్మిది. ఓయ్ వస్తున్నావా? బయటకు వస్తావా? మరి రారా, అడుగుదా మరి పని కాదు రాదు.
అమ్మా ఆడ కొనిటానికి టైం అవుతుంది నాన్న.
ఎప్పుడు
ఆటోలోనే పోయాయి.
ఎంతమంది వెళ్తున్నారు? చుట్టాలు అందరికా
బనానా అయితే పెట్టేస్తున్నాను
నిన్న కూడా ఆటోలోనే పోయి
వెళ్తున్నారా?
స్నాక్స్కి.
ఆటోలో.
ఉంటుంది పానా, లేట్ అవుతుంది నాన్న.
అమ్మ, నాకు కంబాక్స్ కావాలి.
గుణం ఇంటికాదు కానీ మనిషిలో అమ్మ బాగా చెప్పిన
కంబాక్సా? ఏం కంబాక్స్? నేను వేసుకుంటుంది బరువు ఉంటే.
బరువు.
నువ్వు బాక్స్ పట్టుకో అయ్యగారా, అది ఇచ్చే బాక్స్ పట్టుకో.
సీలింగ్కి వైఫై చేసుకున్నాము. ఇలా పోయి మళ్ళీ అది సీలింగ్ లీక్.
నాకు కంబాక్స్
బ్యాగ్ అయితే
డాడీ, కంబాక్స్.
కంబాక్స్ ఇప్పుడు ఎందుకు నాన్న, రా లేట్ అవుతుంది,
జాగ్రత్త, మనం చదువుకో డాడీ.
రా నాన్న.
టీచర్ ఒకటే ఫోన్ చేస్తుంది, డబ్బులు కట్టాలి టీచర్కి.
హాలిడేస్.
నిన్ననే ఫోన్ చేసింది డబ్బులు కొట్టాలని.
బాయ్ డాడీ, జాగ్రత్త.
రా నానా.
అమ్మ, షూలేస్ అక్కడికి వెళ్ళకపోవచ్చు ఫాస్ట్గా.
వాళ్ళ కొంచెం అమ్మ వాళ్ళకి
అమ్మాయిలకి ఫోన్ చేసానా, చేస్తా.
ఫోన్ చేయి.
ఇగో పిల్లల్ని అయితే స్కూల్ బస్సు ఎక్కటానికి అయితే వెళ్తున్నాను. చాలా అంటే చాలా టైం అయింది. అలా సెకండ్ ట్రిప్కి వెళ్తుండు. పద నానా. బస్సు అయితే ఎక్కిచ్చి అయితే వస్తున్నా. లేట్ అయింది కదా బస్సు, మేము బాంగలోనే వచ్చింది. ఆ వీడియో తీద్దాం అనుకున్నా, ఇక లేట్ అవుతుందని దబదబ అయితే ఎక్కిచ్చా.